మన ప్రతి అవసరత అక్కరతల కొరకు దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయటకి దేవుడు మనకి ఇచ్చిన సమయం బట్టి వందనాలు, స్తోత్రములు. మీరు కూడా సమయాన్ని అనుకూలపరచుకొని లైవ్లోకి అనేకులు వచ్చినట్లు సహాయం చేయండి ప్రభా. కనికరం చూపించండి. నీ దయను కనికరాన్ని అనుగ్రహించి నీ మార్గంలో వర్ధిల్లుటకు సహాయం చేయమని ప్రభువైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవ, సర్వశక్తి కలిగిన ఉపకారి, నీ ప్రేమను బట్టి, నీ దయా సంకల్పం అంతటిని బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవుడు, మహిమ కలిగిన మహారాజా, నీ ప్రేమ, నీ దయా సంకల్పం అంతటిని బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. ఎంతైనా నువ్వు నమ్మదగిన దేవుడు ప్రభావం తండ్రి. నాయన నా తండ్రి యెహోవా, నీవు దయా దాక్షిణ్య పూర్ణుడు ప్రభా. నీ కృప వెంబడి కృపను, నీ దయను కుమ్మరించాలని ప్రభా మీరు ఇష్టపడి ఉన్న నీ ప్రేమంతటిని బట్టి వందనాలు, స్తోత్రములు తండ్రి. దయా కనికరం కలిగిన తండ్రి, సహాయం చేయండి. అయా, నీ ఏర్పాటుని ఉద్దేశాన్ని బట్టి నాయన మీరు ఏర్పరచుకొని తండ్రి, ఈ రీతిగా నాయన నీ యొక్క బిడ్డల కొరకు ప్రార్థించుటకు ఇట్టి సమయాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలు. లైన్లోకి అనేకులు మీరు తీసుకొని రండి ప్రభా. నాయన, తీసుకుని వచ్చిన బిడ్డలను బట్టి వందనాలు. నాయన, నీ యొక్క సమయమును మాకు మధ్యలో ఆశీర్వాదకరంగా ఉంచండి. సమస్త దేశములారా, యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి అని ప్రేమను బట్టి వందనాలు, స్తోత్రములు ప్రభా. అవును తండ్రి, నీవు మాకు దేవుడుగాను, నీవు మాకు రాజుగా, రక్షకుడుగా, ప్రభుడుగా, తండ్రిగా ఉండి నాయన నీ దయా కనికరాన్ని మా పైన కుమ్మరిస్తూ నీ మార్గంలో ప్రభా నీవు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి. నీ దీవెన ఆశీర్వాదాలు వారి కుటుంబాల పైన కుమ్మరించండి. ప్రతి అవసరత అక్కరతల్లో ప్రభా మీరు తోడుగా, నీడుగా, అండగా, ఆశ్రయదుర్గముగా ఉండండి తండ్రి. ఎవరెవరైతే ప్రభా నీ బిడ్డలు నాయన బలహీనతలో నాయన ఆయా బలహీనతల చేత ప్రభా నాయన నా తండ్రి ఉంటున్నారు, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాయన నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి. నీ కృపాసత్య సంపూర్ణతలో, నీ దయలో, నీ కనికరమును, నీ యొక్క కృపా వాత్సల్యతను కుమ్మరించి సహాయం చేసి నాయన నీ బిడ్డలను, ప్రతి ఒక్క బిడ్డని నీ ఆత్మ చేత అభిషేకించి బలపరచండి తండ్రి. నీ నామమున కొరకే తండ్రి, నాయన నీ నామ ఘనత కొరకే తండ్రి, నీ బిడ్డలైన వారిని అనేకులు మీరు సమకూర్చుకోండి నాయన నా తండ్రి. ఎంతో మంది బిడ్డలు తండ్రి నాయన అనారోగ్య పరిస్థితిలో ఉంటుండగా ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ బిడ్డల్ని మీరు ముట్టి స్వస్థపరచండి. నేను స్వస్థపరచు యెహోవా నేనే అన్నావు తండ్రి. అయా జ్ఞాపకం చేసుకొని నీ బిడ్డల్ని ముట్టి స్వస్థపరచండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. నీ సిలువ రక్తం చేత కడిగి కడిగి శుద్ధీకరించండి తండ్రి, నూతనపరచండి.
ప్రతి విషయంలో తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయ దుర్గముగా ఉండండి తండ్రి. నాయన కనికరించండి, నీ కృప చూపించండి నాయన. ఆయా వ్యాధుల బాధల చేత బాధించబడుచున్న నీ బిడ్డల్ని నాయన జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాయన కిడ్నీ ప్రాబ్లం చేత బాధించబడుచున్న బిడ్డల్ని ముట్టి స్వస్థపరచండి నాయన. నా తండ్రి, లివర్ ప్రాబ్లం చేత బాధించబడుచున్న బిడ్డల్ని ముట్టి స్వస్థపరచండి తండ్రి. నాయన పెరాలసిస్తో బాధపడుచున్న బిడ్డల్ని నాయన ముట్టి స్వస్థపరచండి. ఆనాడు 38 ఏండ్ల నుంచి నాయన యొక్క కోనేటి కాడున్న బిడ్డని నువ్వు జ్ఞాపకం చేసుకుని ముట్టి స్వస్థపరిచిన దేవుడు ప్రభా. అవును తండ్రి, నీ బిడ్డలనైన వారిని మీరు ముట్టి స్వస్థపరచండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి నాయన. నువ్వు దేవతల కంటే దేవుడుగాను పైగా ఉన్న దేవుడు ప్రభా. అత్యధికమైన మహిమ వాత్సల్యత కలిగిన దేవుడుగా ఉంటున్నందుకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ కృప వెంబడి కృపను కుమ్మరించండి. ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల ప్రభా నువ్వు నాయన నిశ్చయముగా నాయన నువ్వు దయాళుడు అయిన దేవుడుగా ఉంచినందుకు వందనాలు. అవును తండ్రి, ఇశ్రాయేలు ఎడల కృప చూపించే దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. ఆయా రక్షించబడిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని దీవించి, ఆశీర్వదించి, బలపరచండి. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభా. వారి యొక్క బలహీనతల్లో మీరు బలమైన దేవుడిగా ఉండండి. నీ కృప వెంబడి కృపను కుమ్మరించి సహాయం చేయండి ప్రభా. నీ దయా దాక్షిణ్యతను కుమ్మరించండి, సహాయం చేయండి. అన్ని విషయంలో తోడుగా ఉండండి. నువ్వెంతైనా చాలిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకుని ప్రభా సహాయం చేయండి. ప్రతి విషయంలో నాయన నీ కృపాసత్య సంపూర్ణతను అనుగ్రహించి నీ సహాయాన్ని కోరి నీ పాదాల యొద్దకు చేరి వచ్చేటట్టుగా తండ్రి సహాయం చేయండి. నమ్మదగిన దేవుడిగా, రాజుగా, రక్షకుడిగా ఉండండి నాయన. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా క్రైస్తవ కుటుంబాల్లో శాంతి సమాధానము లేక తండ్రి ఉంటున్న నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయా గొడవలు అల్లర్లతో నిండి ఉన్న కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అల్లరనే దెయ్యాన్ని నాయన మీరు దూరపరచండి తండ్రి. గొడవలనే దెయ్యాలను దూరపరచండి నాయన. నా శాంతిని నేను మీకు అనుగ్రహించి వెలుచున్నానన్నావు ప్రభా. అయా నువ్వు శాంతి సమాధానం ఇచ్చుటకు నాయన నువ్వు కృపాసత్య సంపూర్ణుడుగా ప్రభా మీరు మా మధ్యలో ఉన్నారు. అయా నీ క్రైస్తవ బిడ్డలను అనేకుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రతి శోధన నుంచి నీ బిడ్డలను తప్పించండి తండ్రి. అనేకమైన బిడ్డలు నాయన అప్పుల బాధల చేత బాధించబడుచున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి, దయపాలించండి రక్షక, కనికరం చూపించండి. నీ యొక్క ప్రేమను, నీ దయా సంకల్పాన్ని అనుగ్రహించి తండ్రి, నీ యొక్క దయలో, నీ కనికరంలో తండ్రి నాయన నీ యొక్క సహాయాన్ని అందించి నాయన నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి తండ్రి. దయపాలించమని ప్రార్థిస్తున్నాను రక్షక. సర్వశక్తి కలిగిన ఉపకారి, నీకే స్తుతియు మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ ప్రార్థిస్తుండగా తండ్రి సహాయం చేయండి. నీ కృప వెంబడి కృపని నీ బిడ్డల పైన కుమ్మరించండి తండ్రి, సహాయం చేయండి తండ్రి. నీ బిడ్డల్ని మీరు ఆదుకొని అక్కరతలన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాను. సహాయం చేయండి ప్రభా నాయన. నా తండ్రి, తల్లిదండ్రులకు రక్షణ ఉండి బిడ్డలకు రక్షణ లేక బిడ్డలకు రక్షణ ఉండి తల్లిదండ్రులకు రక్షణ లేక తండ్రి అనేకమైన బిడ్డలు ఉంటుండగా తండ్రి నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. దేవదేవుడుగాను రాజుగా రక్షకుడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపించండి. ఇదిగో సమస్త జనులారా యెహోవాని నాయన ఘనపరచుడి అన్నావు తండ్రి. అవును ప్రభా, నీ నామమును ఘనపరచుండగా తండ్రి నీ బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, దేవుని వారు చూచెదరు అన్నావు తండ్రి. అవును ప్రభా, నాయన నీ బిడ్డలు నాయన నీ హృదయాంతర్యాన్ని ఎరిగిన వారై నీ సన్నిధికి వచ్చారు ప్రభా. నీ బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి, సహాయం చేయండి. ప్రతి అవసరతలో అక్కరతల్లో మీరు తోడుగా నీడగా అండగా ఆశ్రయ దుర్గముగా ఉండండి తండ్రి. నీ కృపాసత్య సంపూర్ణతను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభా. దేవదేవుడు రక్షకుడు తండ్రి, దేవ రాజులకు రాజువి నాయన, పూజనీయుడు తండ్రి. నీ ఆత్మనిచ్చి నీ దయనిచ్చి నాయన నీ బిడ్డలు అనేకులు తండ్రి ఆయా కష్టంలో ఆయా నష్టంలో ఆయా దుఃఖంలో ఉంటున్నారు ప్రభా. వారి దుఃఖ వేదన శ్రమ బాధలన్నీ మీరు తీర్చమని నీ పాదాల యొద్దకు వచ్చి ప్రార్థిస్తున్నాం తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. యవన బిడ్డలు అనేకులు తండ్రి రక్షించబడినట్లు సహాయం చేయండి. రక్షణ భాగ్యం వారికి అనుగ్రహించండి తండ్రి. నాయన కనికరం చూపించండి నాయన. నీ యొక్క కాడు మోసే బిడ్డలుగా ఉంచండి నాయన. నా తండ్రి యెహోవాయే గొప్ప దేవుడు, సర్వాధిపతి, సర్వలోక నివాసని ప్రతి ఒక్క బిడ్డ యవనస్తులు నాయన గుర్తెరిగినట్లు యవన కాలంలో యెహోవా కాడి మోయట నరునికి మేలన్నావు తండ్రి. అది మోపిన వాడు యెహోవాయే అన్నావు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి దేవ. యవన బిడ్డలు అనేకులకు తండ్రి నాయన నా తండ్రి రక్షణ భాగ్యం ఇచ్చి నీ సన్నిధిలో నిలువ పెట్టుకోండి తండ్రి. సహాయం చేయండి. నీ దీవెన ఆశీర్వాదాలు నీ బిడ్డల పైన కుమ్మరించండి, సహాయం చేయండి తండ్రి. యెహోవా శరణుజొచ్చు వారిని తండ్రి నువ్వు దీవిస్తానన్నావు. అయా నీ బిడ్డలైన వారు ఎవరైతే ప్రభా లైవ్లోకి వచ్చారో ప్రభా వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించండి నాయన. నీ కృపను చూపించండి. ఏ కష్టం చేత ఏ దుఃఖ బాధల చేత తండ్రి నీ సన్నిధికి వచ్చేది నాయన నా తండ్రి వారు నీ సన్నిధిలో వేచి ఉన్నారు ప్రభా. బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కష్టమును నష్టములు అన్నీ తీసివేయండి. సంపూర్ణ ఆరోగ్యం బలాన్ని శక్తిని దయచేయండి. వారి కోరికను సిద్ధింపచేసి వారి ఆలోచన యావత్తు సఫలపరుస్తానన్నావు నాయన. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో తండ్రి. నాయన వారికి సహాయం చేయండి. నిరుద్యోగ జీవితం నుంచి వారికి విడుదల అనుగ్రహించండి తండ్రి. నీ నామ మహిమేశ్వరంలో నుంచి తండ్రి నీ బిడ్డకు సహాయాన్ని అందించమని నీ పాదాలు పట్టుకొనిచున్నాం తండ్రి. కృప చూపించండి దేవా, కనికరం చూపించండి. మహిమ కలిగిన మా తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, దయగలిగిన యేసురాజా, నాయన నీ కృప వెంబడి కృపను, నాయన నీ దయా సంకల్పాన్ని అనుగ్రహించి సహాయం చేయండి. నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి విషయంలో రక్షకుడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభువా, కనికరం చూపించండి నాయన, సహాయాన్ని అనుగ్రహించండి నాయన. బీదలను నాయన నా తండ్రి నాయన ప్రభా, బీదలు మొరపెట్టినప్పుడు నాయన వారి మొరని నేను ఆలకిస్తానన్నావు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అనేకులు మీరు సంధించండి తండ్రి. అతని క్షేమము నాయన జనులు నిత్యము చూచినట్లు వారి కొరకై నిత్యం మేము ప్రార్థించేదమన్నావు తండ్రి. అవును తండ్రి నాయన, నీ బిడ్డల క్షేమము కొరకై మేము ప్రార్థిస్తుండగా తండ్రి సహాయం చేయండి దేవా. కనికరించండి, కృప చూపించండి, సహాయాన్ని అందించండి. నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించండి. నీ సహాయాన్ని కోరి నీ పాదాల యొద్దకు వచ్చిన ప్రతి బిడ్డతో మీరు ఉండండి తండ్రి. నాయన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. దేవదేవుడుగా రక్షకుడిగా ఉండండి తండ్రి. దేవా కనికరించండి ప్రభా. నాయన నీ బిడ్డలు అనేకులు తండ్రి ఆయా విధాలుగా ఆయా రీతిలో తండ్రి నీ కృపాసత్య సంపూర్ణతలో నీ దయగలిగిన నామంలో తండ్రి నీ బిడ్డల్ని మీరు సిద్ధపరచుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రిగా, దేవుడుగా, రాజుగా, రక్షకుడిగా ఉండి తండ్రి నీ కృపాసత్య సంపూర్ణతలో నీ దయగలిగిన నామంలో తండ్రి నీ బిడ్డల్ని మీరే జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి ప్రభా. నిరంతరం మాకు రక్షకుడిగా ఉండండి తండ్రి. నీ దయనుంది నాయన నా తండ్రి నీ సహాయాన్ని కోర్చుండగా ప్రభా నీ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. నాయన ఎవరైతే తండ్రి భర్తలకు రక్షణ లేక, భార్యలకు రక్షణ లేక తండ్రి బాధపడుచున్నారో నాయన నా తండ్రి అటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా వారి కుటుంబానికి నాయన రక్షణ భాగ్యం అనుగ్రహించండి. నీ సహాయాన్ని కోరి నీ పాదాల యొద్దకు వచ్చింటుండగా తండ్రి సహాయం చేయండి. ఆయా తల్లిదండ్రులకు రక్షణ ఉండి బిడ్డలకు రక్షణ లేక, బిడ్డలకు రక్షణ ఉండి తల్లిదండ్రులకు రక్షణ లేక అనేకులు ఉంటున్నారు ప్రభువా. వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి. వారి పక్షంగా నీ దయన కనికరాన్ని కుమ్మరించండి. బిడ్డలకు రక్షణ భాగ్యం అనుగ్రహించండి తండ్రి. నాయన రక్షించబడిన తల్లిదండ్రులకు నాయన ప్రభా నీ దయా కనికరాన్ని నీ కృపా వాత్సల్యతను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. దేవదేవుడిగా, రాజుగా, రక్షకుడిగా ఉండండి. నీ కృప వెంబడి కృపను వారి పైన కుమ్మరించండి తండ్రి. ఆయా బిడ్డలు నాయన తల్లిదండ్రులు రక్షించబడాలని ఎంతో ఆశ ఆసక్తితో నీ సన్నిధికి వచ్చిండి మొరపెడుచున్న బిడ్డలు అనేకులు ఉన్నారు తండ్రి. వారి యొక్క తల్లిదండ్రులను కూడా రక్షించండి దేవా, కనికరించండి. మానవాళి నశించి నరకానికి పోవుట నాకు ఇష్టం లేదన్నావు ప్రభా. నీ బిడ్డలైన వారిని మీరు అనేకులను మీరు జ్ఞాపకం చేసుకోండి.
సహాయం చేయండి ప్రభా. నిరంతరం రాజుగా, రక్షకుడుగా, ప్రభుడుగా ఉండు తండ్రి. నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించండి. దేవదేవుడు తండ్రి, నీ యొక్క దయ ఎంతో అపారము. దేవా కనికరించండి తండ్రి. శుద్ధ హృదయాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయనా కృప చూపించండి దేవా, సహాయం చేయండి. సత్య సంపూర్ణుడు ఒక దేవుడు గాను సర్వలోక నివాసిగా ప్రభా మీరున్నారు కదా ప్రభా. నాయన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రిగా, దేవుడుగా, రక్షకుడుగా, రాజుగా, తండ్రిగా ఉండండి దేవా. సహాయం చేయండి. నీ కార్యముని వారి పక్షంగా జరిగించండి నాయన. నువ్వు భయంకరమైన దేవుడు ప్రభా. నాయన నీకు మొరపెట్టినప్పుడు తండ్రి, నాయన నా తండ్రి, నువ్వు వారి పక్షంగా గొప్ప కార్యములు జరిగించే దేవుడు. అవును తండ్రి, వారి పక్షంగా గొప్ప కార్యాలు జరిగించండి. నీ బిడ్డలైన వారి పక్షంగా సహాయాన్ని అందించండి తండ్రి. నిరంతరం మీరు మాకు దేవుడిగా ఉన్నారని విశ్వాసంతో నువ్వు కృపా సత్య సంపూర్ణుడుగా ఉన్నవాడవని తండ్రి మొరపెడుచుండగా తండ్రి నీ బిడ్డల్ని మీరు దీవించండి. అయా శ్రమనొందిన బిడ్డలకి నాయన శాంతిని సమాధానాన్ని ఇచ్చే దేవుడు కదా ప్రభా. నాయన శ్రమ పడుచున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి తండ్రి. నాయన తండ్రి బిడ్డలు లేక తండ్రి ఎదురు చూస్తున్న బిడ్డలు అనేకులు ఉన్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి తండ్రిగా, దేవుడుగా, రాజుగా, రక్షకుడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను. సహాయం చేయండి తండ్రి. నీ దయనంది నాయన నీ పాదాల యొద్దకు చేరి వస్తుండగా తండ్రి నాయన నీ కృప ఆరాధిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభా. నీ యొక్క దయనంది నాయన నీ కృపాసత్య సంపూర్ణతను కుమ్మరి.